నమస్కారం, నా పేరు Meenakshi. I be certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పదహారో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో makara rasi వారికి టారో ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం వీరికి కొన్ని రోజుల నుంచి అంటే పాస్ట్లో ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉన్నా, సో ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ప్రా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఇలాంటి లిటిగేషన్స్ ఉన్నా కూడా, సో వీళ్ళు దానిపైన ఆశలు వదులుకున్నా, సో ఇది వస్తుందో రాదో అని అలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి అనుకూలంగా రావడము, వీళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. మెయిన్గా ఏంటంటే ఇన్హెరిట్ ప్రాపర్టీ, సో ఎలా అంటే పెద్దల ప్రాపర్టీ కలిసి రావడం, పెద్దల నుంచి సో ఎన్నో రోజుల నుంచి తగాదాలు లిటిగేషన్లో ఉన్న ప్రాపర్టీస్ సంబంధించిన వీళ్ళకి పాజిటివ్గా రిజల్ట్ రావడం, వీళ్ళకి అనుకూలంగా వచ్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో బిజినెస్ పరంగా చూసుకున్నా కూడా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి, మంచి ఆపర్చునిటీస్ రావడము, దానికి తగ్గట్టుగా వీళ్ళకి ఇన్కమ్ అయినా ప్రాఫిట్స్ అయినా బిజినెస్లో కూడా చాలా మంచిగా ఏంటంటే సడన్ గ్రోత్ కనిపిస్తుంది. సడన్గా వీళ్ళకి చేసిన లా పాస్ట్లో చేసిన కష్టానికి తగ్గట్టుగా వీళ్ళకి మంచి ప్రాఫిట్స్ రావడం, బిజినెస్లో కూడా డెవలప్మెంట్ కనిపిస్తుంది, మంచి వీళ్ళకి సేల్స్ పెరగడము. సో ఏంటంటే దానికి తగ్గట్టుగా వీళ్ళకి ఏంటంటే మంచిగా ఈ ఫిబ్రవరి మాసంలో మాత్రం బిజినెస్లో ఉన్న వారికి మెయిన్గా జ్యువెలరీ బిజినెస్ జ్యువెలరీ బిజినెస్ అయినా, సో ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయినా, గోల్డ్ జ్యువెలరీ అయినా, సో ఏంటంటే ఇలాంటి లగ్జరీ ఐటమ్స్, లగ్జరీకి సంబంధించిన బిజినెస్లో ఎవరున్నా కూడా వారికి చాలా మంచి అవకాశాలు వచ్చే ప్రాఫిట్గా మంచి వాళ్ళ బిజినెస్ సేల్స్ పెరిగే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో జాబ్ పరంగా చూసుకుంటే ఉద్యోగరీత్యా బ్యాలెన్స్గా ఉండాల్సిన అవసరం ఉంది. బ్యాలెన్స్ చేసుకోండి వర్క్ లైఫ్ని. క్రియేటివిటీగా హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్తో కూడా మీరు ఆలోచించుకొని మీ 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 స్కిల్స్కి తగ్గట్టుగా మీ స్కిల్స్ టాలెంట్స్లో క్రియేటివిటీని యాడ్ చేసి మీరు చేసే వర్క్ని ఇంకా ప్రజెంటేషన్ ఇంకా పర్ఫెక్ట్గా చేయడానికి ప్రయత్నం చేయండి. సో బ్యాలెన్స్గా బ్యాలెన్స్ కూడా అవసరము. సో అధికంగా ఓవర్ కాన్ఫిడెంట్ కూడా వెళ్ళొద్దు. సో అధికమైన రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవద్దు. మీరు చేసే పని పర్ఫెక్షన్గా చేయాల్సి చేయడానికి ప్రయత్నం చేయండి ఈ ఫిబ్రవరి మాసంలో. సో స్టూడెంట్స్కి చూసుకుంటే మాత్రం స్టెబిలిటీ కనిపిస్తుంది. సో వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగానైనా, వాళ్ళ మెంటల్ గ్రోత్ అయినా, సో వాళ్ళు చేసే ఏ పని కూడా చాలా స్టెబిలిటీ తోటి వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళకి ముందుకు వెళ్తున్నారు. సో చదువు పరంగా కూడా చాలా మంచి సక్సెస్ వస్తుంది, ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. వాళ్ళ పాస్ట్తో సంబంధించి చూస్తే కూడా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది వారికి. సో ఎలాంటి ఇబ్బందులు లేదు, మంచి కాన్ఫిడెన్స్తో పాటు ఎలాంటి ఇబ్బందులు లేక స్టూడెంట్స్ కూడా చాలా మంచిగా ముందుకు వెళ్తున్నట్టయితే కనిపిస్తుంది.
సో ఫ్యామిలీ పరంగా చూసుకుంటే మాత్రం ఏదో చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్, ఏదో అపోహలు, ఏదో తెలియని చికాకుల వల్ల కూడా కొంచెం స్ట్రెస్ స్ట్రెస్ పరంగా ఏదో మీరు ఏంటంటే ఆఫీస్ టెన్షన్ అయినా, సో మీకు ఏదో వ్యక్తిగతమైన ఏదో చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్, ఆర్గ్యుమెంట్స్, దానివల్ల కూడా చిన్నపాటి డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం చాలా కనిపిస్తుంది ఫ్యామిలీ మెంబర్స్లో. సో స్టెబిలిటీగా ఉండడానికి, సో ఎలాంటి అపోహలు ఉన్నా, ఎలాంటి అపార్థాలు ఉన్నా, చిన్నపాటి ఆర్గ్యుమెంట్స్ ఉన్నా కూడా దాన్ని సర్దు మరగడానికి అయితే మీ ప్రయత్నాలు అయితే చేస్తారు. సో ఇలాంటి స్టెబిలిటీ ఫ్యామిలీలో అయితే ప్రశాంతంగా ఉండడానికి మీ సైడ్ నుంచి చాలా ప్రయత్నాలు చేస్తున్నట్టయితే కనిపిస్తుంది మీరు. సో రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే కూడా, సో రిలేషన్షిప్ పరంగా మీ పార్ట్నర్ అనుకోండి, మీ రిలేషన్షిప్లో సో సరిగ్గా మీకు ఇగ్నోర్ చేస్తున్నారనో, సో రిలేషన్షిప్ వర్క్ అవుతుందో లేదో అని ఒక అనుమానమైన పరిస్థితులు కనిపించడము, ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా, అది ఏంటంటే సీరియస్నెస్ అనేది కనిపించట్లేదు. సో మీ సైడ్ నుంచి ఉండొచ్చు, మీ పార్ట్నర్ నుంచి ఉండొచ్చు. సో అలాంటి పరిస్థితులు, అలాంటి మీకు అవ అలాంటి సిచ్యువేషన్స్ మీకు ఎదుర్కొనే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో రిలేషన్షిప్ పరంగా స్టెబిలిటీ అయితే కోల్ అది అయితే కనిపించట్లేదు. మీ ఇద్దరి మధ్యలో ఒక ఒక బౌండరీస్ అయితే కనిపిస్తున్నాయి. సో సరైన అండర్స్టాండింగ్ లేదు, సరైన కమ్యూనికేషన్ లేదు. సో ఇద్దరు ఎవరి అనుమానాలు వాళ్ళకి కనిపిస్తున్నాయి. సో దానికి సంబంధించి మీకు ఎలాంటి అలాంటి మీరు ఫేస్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా మీరు కమ్యూనికేట్ చేయండి. Communication is the best process. So మీరు మాట్లాడండి. సో మీకున్న అపోహలైనా ఎలాంటి అపార్థాలైనా మీరు తొలగించుకొని రిలేషన్షిప్ పరంగా మీరు పాజిటివ్గా ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే చాలా ఉంది. సో ఎవరి ధోరణి వారే ఉంటే మాత్రం ఇది ఇంకా ముందుకు వెళ్తుందా అని అలాంటి అనుమానాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కానీ ఎవరు దాన్ని ఏంటంటే మాట్లాడట్లేదు, దాన్ని ఎందుకు ఎదురు ఎదురు వారికి చెప్పడానికి వారికి ధైర్యం సరిపోవట్లేదు. ఖచ్చితంగా మీరు మాట్లాడి మీ మీ సైడ్ నుంచి మీరు క్లారిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం హెల్త్ పరంగా ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే కనిపించట్లేదు. కానీ వీళ్ళకి ఏంటంటే మైండ్లో ఏంటంటే ఏదో ప్రాబ్లం ఉంది, నాకు ఎలాంటి ఏదో సడన్గా హెల్త్ ప్రాబ్లం ఉంది అని ఒక రకమైన భావన, ఏంటంటే మైండ్లో అలాంటి ఆలోచనలు రావడం, ఇల్యూజన్స్ అనమాట. సో కా కాలు నొప్పి లేసు, చేయి నొప్పి అంటే ఏదో అయిపోయింది, నాకు ఏదో ఏదో నాకు సరిగ్గా లేదు, నాకు ఏదో హెల్త్ ప్రాబ్లం ఉంది అని వాళ్ళు వాళ్ళే ఊహించుకొని అలాంటి ధోరణితోటి కొంచెం వాళ్ళు వాళ్ళే టెన్షన్ పడే అవకాశాలు చాలా కనిపిస్తుంది. కానీ రియల్గా వెళ్ళి వాళ్ళు టెస్ట్ చేపిస్తే ఎలాంటి హెల్త్ పరమైన ప్రాబ్లమ్స్ ఉండే కానీ మానసికంగా వాళ్ళు వాళ్ళే అనారోగ్యంగా ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగాలేదు అని అలాంటి భావన, అలాంటి ఇల్యూజన్స్లో వాళ్ళకి ఏర్పడే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. కనుక కొంచెం మెంటల్ టెన్షన్ అనుకోండి, వర్క్ టెన్షన్ అయినా, మీ వేరే టెన్షన్స్ వల్ల కూడా మీకు అలాంటి పరిస్థితులను ఎదుర్కోవడము, అలాంటి ఆలోచనలు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. సరిగ్గా నిద్ర లేకపోవడం, సరిగ్గా మీరు లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అనుకోండి, ఫుడ్ టైం మీద తీసుకోకపోవడము, సో వేరే వర్క్ టెన్షన్స్, దానివల్ల కూడా మీకు ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ఇల్యూజన్స్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. కనుక కొంచెం కుదిరితే అప్పుడప్పుడు మెడిటేషన్ చేసుకోవడము, కొంచెం ప్రశాంతంగా వాకింగ్కి వెళ్ళడము, కొంచెం మీరు ఏదైనా టైం మీద ఫుడ్ తీసుకోవడం, అలాంటి చిన్న చిన్న మార్పులతో కూడా మీరు మళ్ళీ ఎంతో హ్యాపీగా ప్రశాంతంగా ఉండే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో ప్రయత్నించి చూడండి. హెల్త్ ప్రాబ్లమ్స్ లేదు కానీ ఏదో హెల్త్ బాగా లేదు, నాకు బాగా లేదు అని మీకు మీరే అలాంటి భావనలకు వెళ్ళిపోతున్నారనమాట. సో మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో మీరు కొన్ని పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, సో ఎలాంటి ఏ దారి వెళ్ళాలి అని కొంచెం హెల్ప్లెస్నెస్ కనిపిస్తుంది అనమాట. సో కొంతమందికి ఏంటంటే సో నేను ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, నాకు ఎలాంటి ఒక సహాయం కావాలన్నమాట. వారికి ఒక మాట సహాయమే అనుకోండి, ఒక ఆర్థిక సహాయమే అనుకోండి, ఒక మనిషి నుంచి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అయినా వాళ్ళకున్న టెన్షన్స్ అయినా కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా అలాంటి పరిస్థితులు మీరు ఎదుర్కొంటే మాత్రం ఖచ్చితంగా మీరు సహాయం తీసుకోండి. సో మీరు ఏంటంటే టెన్షన్ పడకండి, మీలో మీలో మదన పడితే మాత్రం మీకు ఎలాంటి ఆ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడలేరు. ఖచ్చి అలాంటి మీరు పరిస్థితులు ఎదుర్కొంటే మాత్రం మీ సహాయం తీసుకోండి. మీరు కుటుంబ సభ్యులైనా మీ శ్రేయోభిలాషులు ఫ్రెండ్స్ అయినా కూడా ఖచ్చితంగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మనం ఒక హెల్దీ లైఫ్ స్టైల్, హెల్దీగా మనం ఒక సంతోషకరంగా, ఆరోగ్యకరంగా, ఆనందంగా జీవించాలనేది మన మెయిన్ మోటోగా పెట్టుకోవాలి మన లైఫ్లో. సో ఖచ్చితంగా ఒకరికొకరు సహాయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మీరు కూడా సహాయం తీసుకోండి, మీ ప్రాబ్లమ్స్ నుంచి ఖచ్చితంగా మీరు బయటపడతారని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మకర రాశిలో శ్రవణ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో మీకు ఎలాంటి మీరు ఇన్ని రోజుల నుంచి కష్టపడుతున్నా, దేని గురించి శ్రమ పడుతుంటే మాత్రం మీకు తొందరలోనే దానికి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే లభిస్తుంది. సో మీకు డబ్బు పరంగా కూడా సో మీ కష్టానికి తగ్గట్టుగా ఫలితం అయితే లభిస్తుంది. అబెండెన్స్ కార్డ్ వచ్చింది. సో ఏది రూపంలో మీకు ఒక మంచి ఒక పాజిటివ్ ఒక మంచి గుడ్ న్యూస్ కూడా వినే అవకాశాలు కూడా కనిపిస్తుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మకర రాశిలో ధనిష్ట నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. కాంప్రమైజ్ వచ్చింది. సో కొన్ని విషయాలలో మనం మొండిగా ప్రవర్తించుకొని మొండిగా నేనే రైట్, నేను చేసిందే రైట్, అందరు నా మాటని వినాలి అలాంటి ధోరణి కాకుండా కొన్ని విషయాలలో కాంప్రమైజ్ కావాల్సిన అవసరం ఉంది. సో కుటుంబ సభ్యులు చెప్పాను కూడా, సో ఇన్సెక్యూరిటీ కనిపి స్టెబిలిటీ లేదు. సో ఏంటంటే ఒకరికి ఒకరు ఎవరి ధోరణి వాళ్ళకు ఉంటుంది, ఎవరి వాళ్ళకి వాళ్ళకి రైట్ అనిపిస్తుంది అనమాట. సో కొన్ని విషయాలలో కాంప్రమైజ్ అవుతూ వేరే వారికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ సో మన మనమే రైట్, మన మాటను నెగ్గాలి అనే అలాంటి అలాంటి మీరు మైండ్ సెట్ నుంచి కాకుండా అందరి గురించి ఆలోచించుకుంటూ అందరికీ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అందరూ ఈ సమానము అనే కుటుంబంలో ఉండొచ్చు, అది మీరు వర్క్ చేసే ప్లేస్లో కూడా అలాంటి మైండ్ సెట్తో ముందుకు వెళ్తే మాత్రం మీకు లైఫ్లో అన్నీ బాగుంటుంది, అందరూ మీకు సహాయం చేస్తారు. సో మంచి ఫ్రెండ్స్, ఒక మంచి ఒక సంతోషమైన జీవితాన్ని గడపవచ్చు అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో మకర రాశికి సంబంధించి ఫిబ్రవరి ఆఖరి రెండు వారాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూస్తారు. సో మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, మీకు టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారైనా, న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూబార్న్ బేబీస్కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఆల్ the best మీ అందరికీ. నమస్కారం.